హలో అండి, welcome back to my channel. ఇది ట్యూస్డే వ్లాగ్. వ్లాగ్ కన్నా ముందు ఈ వీడియో అయితే చూడండి. ఇది ఏంటంటే రీసెంట్గా Madhugiriలో దండిమారెమ్మ తెప్పోత్సవం అయితే జరిగింది. ఆ వీడియో అన్నమాట. చాలా అంటే చాలా బాగా చేశారు. నేను అసలు నాకైతే గంగా నది దగ్గర ఆరతిస్తారు కదా, అదే గుర్తొచ్చిందనమాట. అంత బాగా చేశారు. అక్కడి నుంచే నలభై మంది పండితులను అయితే పిలిపించారు కాశీ నుంచి. చాలా బాగా జరిగింది. అక్కడ Madhugiriలో దండిమారెమ్మ బాగా శక్తివంతమైన దేవత అన్నమాట. ఆ దేవతని ఇక్కడ పెద్ద చెరువు ఉంటుంది, ఆ చెరువులో ఊరేగించారు. అక్కడ కనిపిస్తుంది కదా మూర్తి, ఆ అమ్మవారే. చాలా అంటే చాలా బాగా చేశారు. అరేంజ్మెంట్స్ కూడా చాలా బాగా చేశారు. మీరు కూడా ఎవరైనా వెళ్ళి ఉంటే కామెంట్ చేయండి. ఈ దేవత రోడ్ ఈ దేవత గుడి ముందే రోడ్డు ఉంటుందన్నమాట. ఆ రోడ్లోనే వెహికల్స్ అన్నీ వచ్చేవి ఇంతకుముందు. ఇప్పుడైతే అలో చేయట్లేదు వెహికల్స్ని. ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో అయితే ఇంకో రోడ్డు వేశారు, అటువైపు నుంచి వెళ్ళాలి. అండ్ శుక్రవారము మంగళవారం మాత్రమే దే ఈ దేవతను దర్శించుకోవడానికి భక్తులకు అనుమతి ఉంటుంది. చాలా బాగా చేశారు అసలు. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఎంత బాగా చేశారో చూడండి, అసలు ఎంత బాగా కనిపిస్తూ ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ నేను అక్కడికి వెళ్ళలేదు, అక్కడ ఉండింటే వెళ్ళుండేదాన్ని. మా ఫ్రెండ్ షూట్ చేసి పంపించింది నాకు. ఫస్ట్ నేను ఆ ఆరతి వీడియో చూడంగానే నేను రీసెంట్గా ఇప్పుడు prayagraj అక్కడ కుంభమేళా జరుగుతుంది కదా, ఆ వీడియో అనుకున్నాను. మళ్ళీ క్లియర్గా చూసిన తర్వాత అర్థమైంది అది Madhugiriలో తెప్పోత్సవం చేశారు అని. చాలా బాగా చేశారు. ఇక్కడ న్యూస్లో కూడా చెప్పారనమాట. సారీ మైసూరు దసరా ఉత్సవాలు, మళ్ళీ హాసన్లో దేవుడి ఉత్సవాల తర్వాత Madhugiri దండిమారెమ్మ తెప్పోత్సవమే ఇంత ఘనంగా చేశారని చెప్తున్నారు. చాలా బాగుంది అసలు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో అసలు. ఇప్పుడు జాతర కూడా జరుగుతుంది అక్కడ. అరేంజ్మెంట్స్ అయితే చాలా రోజుల నుంచే చేసుకున్నారంట. చాలా బాగా చేశారు. మా డాడీ కూడా వెళ్ళొచ్చారంట. చూడండి ఇక్కడ ఆరతిస్తున్నారు. ఈ ఆరతి గురించే నేను చెప్పింది. ఈ ఆరతి ఇవ్వడం చూస్తుంటే నాకు గంగా నదిలో ఆరతిస్తారు కదా అదే అనిపించింది. చాలా బాగుంది అసలు. ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత చేస్తున్నారంట ఈ తెప్పోత్సవం అనేది. అంతకుముందు చేసేవాళ్ళంటే ఎప్పుడో నైంటీస్లో చేశారు, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారనమాట. ఇది వచ్చేసి ట్యూస్డే వ్లాగ్ అండి. నా ముగ్గును చూసి ఏమనుకోకండి, తొందర తొందరలో వేసేసాను. చెప్పాలి అంటే మా ఇంట్లో నేనే బెటర్ అనుకోవచ్చు, మా అక్క మా అమ్మ కంటే ముగ్గులు వేయడంలో. ఇంకా ముగ్గేసి వచ్చేసాను కిచెన్లో. ఇంకా అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. కౌంటర్ టాపు అంట్లన్నీ ఉన్నాయి. మార్నింగే బ్రేక్ఫాస్ట్ అవన్నీ ప్రిపేర్ చేసేసి పాపను స్కూల్కి పంపించేసి నా అయిన తర్వాత ఇలా అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఈ వర్క్స్ అన్నీ చేయడంలోనే టైం సరిపోవట్లేదు అసలు.
అన్నీ క్లీన్ చేసేసుకున్నాను ఫైనలీ. ఇంకా దోశకైతే సోక్ చేసి పెట్టుకున్నాను. రైస్ ఇంకా ఉద్దు దాల్, చనా దాల్ అయితే సోక్ చేసి పెట్టేశాను. ఇప్పుడు సోక్ చేసామంటే బాగా నానిపోతాయి. సో ఈవినింగ్ లేదా నైట్ కల్లా పేస్ట్ చేసి పెట్టుకోవచ్చు అని. వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసే లోపే చాలా టైం అయిపోయింది. ఇంకప్పుడు నేను లంచ్ ప్రిపేర్ చేయాలి అంటే చాలా లేట్ అయింది కదా, ఇంకా ముద్ద సాంబార్ అలాంటివి చేయడం అయితే ఇంకా లేట్ అవుతుందనేసి సింపుల్గా పలావ్ ఏమైనా చేసేసుకుందామని వెజిటేబుల్స్ అన్నీ చాప్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ పలావ్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను సింపుల్గా. ఆయిల్ హీట్ అయిన తర్వాత అన్నీ వేసేసుకుంటున్నాను. బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, ఆనియన్స్ అన్నీనా. మళ్ళీ ఇంకా వెజిటేబుల్స్ కూడా ఆల్రెడీ చాప్ చేసుకున్నాను కదా, అవన్నీ వేసి వేసేస్తున్నాను. వేసి అవి పచ్చి స్మెల్ వెళ్ళే వరకు వేయించుకోవాలి. అలా వేగిన తర్వాత దానికి మనం మసాలా అనేది గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఆ మసాలా కోసం కూడా ఆల్రెడీ ఇంగ్రీడియంట్స్ అన్నీ అక్కడ కట్ చేసి పెట్టుకున్నాను, చూపిస్తాను చూడండి. అవి పచ్చి స్మెల్ పోయే వరకు వేయించాలి కదా, వేయిస్తున్నాను. యాక్చువల్లీ ఇక్కడ కర్ణాటకలో పలావ్కి ఇలాగే వెజిటేబుల్స్ పెద్దగానే కట్ చేస్తారు. మళ్ళీ మీరు అనుకోకండి ఏంటి ఇంత పెద్దగా కట్ చేసామని. ఇక్కడ పేస్ట్ కోసం చూడండి మసాలా అని చెప్పాను కదా, అదే ఏం లేదండి ఆ మసాలాకి కొత్తిమీర, పుదీనా, గ్రీన్ చిల్లీ, మళ్ళీ గార్లిక్, జీలకర్ర ఇవన్నీ గ్రైండ్ చేయాలన్నమాట. అవి గ్రైండ్ చేసి వేసి అది కొంచెం అలా పచ్చి స్మెల్ పోయే వరకు మిక్స్ చేసి వదిలేసి తర్వాత రైస్ యాడ్ చేసేసుకొని తగినన్ని వాటర్ వేసేసుకొని సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. కావాలి అంటే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇది నా స్టైల్లో సింపుల్గా చేసుకునే పలావ్. వేసేసుకుంటున్నాను రైస్ అన్నీ కూడా చూడండి. పలావ్ కాంబినేషన్గా రైతా బాగుంటుందని రైతా కూడా ఆనియన్స్ ఇంకా కొత్తిమీర అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. రైతా కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. అంతవరకు ఊరికే కూర్చోవడం ఎందుకని అనపకాయ అయితే తీసుకొచ్చారు. యాక్చువల్లీ అనపకాయ సంక్రాంతి టైంలో అయితే రేట్ ఎక్కువ ఉండింది, ఓకే యాక్సెప్ట్ చేస్తాను. బట్ ఇప్పుడు కూడా అసలు తగ్గలేదండి. టూ హండ్రెడ్ రూపీస్కి త్రీ కేజీస్ ఇచ్చారంట. నేనైతే తిట్టేశాను, అంత కాస్ట్లీ అంత రేటు పెట్టి తీసుకురావడం ఎందుకు, రేట్ తక్కువ ఉన్నప్పుడు అనేసి మా హస్బెండ్ తిట్టేశాను. టూ హండ్రెడ్ రూపీస్కి చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, త్రీ కేజీస్ అంట, టూ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. చాలా ఎక్కువ అనిపించింది నాకు. సంక్రాంతి పండుగ అప్పుడు కూడా వాళ్ళు ఇంత తీసుకోలేదు, like eighty eighty rupees hundred rupees అలా ఉండింది. అప్పుడైతే పండగ సీజన్ కాబట్టి ఎక్కువ రేట్ ఉన్నా ఓకే. ఇప్పుడు నార్మల్ డేస్లో కూడా ఇంత రేటా అనిపించింది. ఇంకా పలావ్ అయ్యే వరకు ఊరికే కూర్చోవడం ఎందుకు, ఇంక ఇవన్నీ నేను ఒక్క రోజులో క్లీన్ చేసుకోలేను, త్రీ కేజెస్ ఉన్నాయి కాబట్టి. అవి అలాగే వదిలేసామంటే పాడైపోతాయి. సో అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం నాకు టైం ఉన్నప్పుడల్లా అలా క్లీన్ చేసి క్లీన్ చేస్తున్నాను. అది నా యాక్చువల్లీ నాటి నాటి తెచ్చారు, అందుకే అంత కాస్ట్లీ ఏమో అని అనుకున్నా. మళ్ళీ బాగా స్మెల్ వస్తుంది. యాక్చువల్లీ ఇప్పుడు వచ్చే అనపకాయ స్మెల్ రాదు, నాటి అయితే మనం పొలంలో అలా నడుస్తూ ఉన్నా కూడా కాయ పువ్వు ఉందంటే మంచిగా స్మెల్ వస్తూ ఉంటుంది. ఇది నాటిదే, పురుగులు కూడా ఉన్నాయి. నా నార్మల్ హైబ్రిడ్ మనం షాప్లో తీసుకొచ్చేవైతే పురుగులు ఉండవు. ఇంకా అవి వలిచేసాను. ఇంకా స్కూల్ టైం అయిందని పాపను పిక్ చేసుకోవడానికైతే స్కూల్కి అయితే వచ్చేసి తనని పిక్ చేసుకొని వస్తున్నా. యూజువలీ మా హస్బెండ్ పిక్ చేస్తారు, తను బిజీగా ఉన్నప్పుడు నేను వెళ్తూ ఉంటాను పిక్ చేసుకోవడానికి. ఇంక పిక్ చేసుకొని వచ్చి ఇద్దరం పలావ్ అయితే రెడీ అయిపోయింది కదా, ఇంక ఇద్దరు కూర్చొని తినేసాము. ఆ తినిన తర్వాత ఒక పార్సల్ అయితే వచ్చింది అమెజాన్లో. ఒక ఫోటో ఫ్రేమ్ అయితే ఆర్డర్ చేశాను. రీసెంట్గా మీరు షార్ట్స్లో అప్లోడ్ చేస్తున్నాను చూసిండొచ్చు. ఒక హ్యాంగింగ్ ఉంటుంది కదా, హ్యాంగింగ్ ఫోటో ఫ్రేమ్ అని ఒకటి ఆర్డర్ చేస్తున్నాను. ఏంటంటే నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి, ఈ ఫోటో ఫ్రేమ్కి సెట్ అవుతాలే అన్నట్టు ఆర్డర్ చేసుకున్నాను. తీరా వచ్చాక చూస్తే ఆ ఫోటో ఫ్రేమ్ సైజు ఇంకా నా దగ్గర ఉన్న ఫోటోస్ సైజు సెట్ అవ్వలేదు. సో అందుకే రిటర్న్ పెట్టేశాను. రిటర్న్ పెట్టేసి అలా చూస్తూ ఉంటే అమెజాన్లో స్క్రోల్ చేస్తూ ఉంటే ఇలా ఈ ఫ్రేమ్ అయితే కనిపించింది. ఇది ఏంటంటే కస్టమైజ్ చేసుకోవచ్చు. సో మనకి ఏ ఫొటోస్ కావాలో అవి అప్లోడ్ చేసామంటే వాళ్ళు ఫ్రేమ్ కట్టి పంపించేస్తారనమాట. ఇది కూడా సేమ్ లైక్ నాకు సేమ్ కాస్టే పడింది, ప్రీవియస్ దానిలాగే పడింది. చాలా బాగా పంపించారు కూడా. ఇంకా వచ్చేసింది కదా ఈవినింగ్ తనైతే ఆడుకుంటూ ఒక పిచ్చి పని చేసింది. skating తీసుకొని యూటిలిటీ రూమ్లోకి వచ్చి అక్కడ నేను ఒక మనీ ప్లాంట్ అయితే పెట్టుకున్నాను గాజు గ్లాస్లో, అదైతే పడగొట్టేసింది. చాలా పెద్ద ప్రమాదం నుంచి తప్పింది అనుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thank you.